అందరికీ నమస్కారం. నేను మీ గుర్రపు రాము. తెలంగాణ ఆడబిడ్డలందరికీ రాఖీ పండుగ శుభాకాంక్షలు. గల్ఫ్లో ఉన్నటువంటి అన్నను తలుచుకుంటూ మన ఇంటి ఆడబిడ్డ ఏ విధంగా బాధపడుతుంది పండుగ దినం అనే సందర్భంలో నేను రాసినటువంటి పాట. రాఖీల పండుగొచ్చిందోరన్నా రక్తబంధం మరిసిపోయినవా, రాఖీని కొని తెచ్చుకున్నా అన్నా పుట్టింటికి తీసుకెళ్ళవా, ఆడాదికో దినమన్నా నీ అక్క సెల్లెలాదిలా ఉన్నరా, రాఖీల పండుగొచ్చిందోరన్నా రక్తబంధం మరిసిపోయినవా, రాఖీని కొని తెచ్చుకున్నా అన్నా పుట్టింటికి తీసుకెళ్ళవా. కాకోలే గద్దోలే అవ్వ సాదుకుంది, కంటికి రెప్పులే మనలా చూసుకుంది, నీళ్లు దాగి కంటి నిద్రను తీసింది, నిండారా మనల ఒడిల నింపుకుంది, కడుపు గట్టుకుందిరో అన్నా మన పుట్ట నింపిందిరో, వాకిట్ల కూసుందిరో బిడ్డల యాది చేసుకుందిరో, కడుపారా కనుకున్న బిడ్డల దలసి కంట నీరు పెట్టుకుంటున్నదో, రాఖీల పండుగొచ్చిందో రన్నా రక్తబంధం మరిసిపోయినవా, రాఖీని కొని తెచ్చుకున్నా అన్నా పుట్టింటికి తీసుకెళ్ళవా. ఆడాదికోసారి పండుగ దినమన్నా ఆనాటి రోజులు గుర్తున్నాయారన్నా, అవ్వ మనలా చూసి మురిసిపోయేదన్నా, కడుపులున్న బాధ మరిసిపోయేదన్నా, రాఖీ కట్ట వస్తేరో అన్నా ప్రాణములే చూస్తివో, పట్టు సీర వెట్టిరో అన్నా దీవెనారతిస్తివో, కరువు కాలం పాడుగాను రన్నా కానరాని దేశమెళ్ళిపోయినవా, రాఖీల పండుగొచ్చిందో రన్నా రక్తబంధం మరిసిపోయినవా, రాఖీని కొని తెచ్చుకున్నా అన్నా పుట్టింటికి తీసుకెళ్ళవా. నాలాంటి అక్క సెల్లెలెందరో, నీలాంటి అన్నదమ్ములెందరో, వలసెల్లిపోయిన బిడ్డలెందరో, ఎలిసిపోయినట్టి వాకిళ్ళు ఎన్నో, నోసుకోకపోతిరో అన్నా రాఖీల పండుగనో, తలుసుకుంటా ఉంటేరో అన్నా గుండె సెరువైతున్నదో. ఎన్నాడు ఆగును తెలంగాణలో వలసబోయే బతుకులో, రాఖీల పండుగొచ్చిందోరన్నా రక్తబంధం మరిసిపోయినావా? రాఖీని కొని తెచ్చుకున్నా అన్నా పుట్టింటికి తీసుకెళ్ళవా? ఆడాదికో దినమన్నా ఆదికొస్తలేరా అక్క సెల్లెలు. రాఖీల పండుగొచ్చిందోరన్నా రక్తబంధం మరిసిపోయినవా? రాఖీని కొని తెచ్చుకున్నా అన్నా పుట్టింటికి తీసుకెళ్ళవా?